వాల్టా చట్టానికి తూట్లు, నిర్లక్ష్యంతో పట్టించుకోని అధికారులు. దమ్మాయిగూడలోని పద్మశాలి టౌన్షిప్లోని వాల్టా చట్టాన్ని ఉల్లంఘిస్తూ యథేచ్ఛగా బాలాజీ బోర్వెల్స్ బండి యజమాని శ్రీనివాస్ బండి నెంబర్ TS 16 EU 1874 ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాలో బోర్లు వేస్తూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా బోర్లు వేస్తూ చట్టాన్ని ఉల్లంఘిస్తూ అడిగితే రాజకీయ నాయకుల పేర్లు చెబుతూ కాలనీవాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎటువంటి అనుమతులు ఉన్నాయా అని అడిగితే వారి సమాధానం మేము లోకల్ లీడర్లకు, మున్సిపల్ అధికారులకు ఇవ్వాల్సిన మామూళ్లు వారికి అందాయని పొగరుగా సమాధానమిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మున్సిపల్ అధికారులు ఇకనైనా కళ్ళు తెరిచి తక్షణమే చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు వ్యక్తం చేస్తున్నారు.